శ్రీకృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తోంది. సుమారు 5000 ఏళ్ల క్రితం దేవకి వసుదేవులకు బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు 8వ బిడ్డ జన్మిస్తుంది. ఆ బిడ్డే శ్రీకృష్ణుడు. ఆ రోజునే మనం శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటాం. మథురా నగరంలో కంసుని చెరసాలలో జన్మించిన కృష్ణుడు గోకులంలోని నందుని ఇంట చేరి యశోదాదేవి ముద్దుబిడ్డగా బాల్య జీవితం గడిపాడు. పాలు త్రాగే ప్రాయంలో తనను చంపటానికి వచ్చిన పూతనను, బుడిబుడి నడకల ప్రాయంలో శకటాసురాదులను సంహరించాడు. చిరుప్రాయంలో యశోదకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండాదులను చూపి ఆనందాశ్చర్యచకితురాలను చేశాడు. అన్న బలరామునితో చేరి స్నేహితులతో గోపాలుడయ్యాడు. వేణుగానంలో అసాధారణ ప్రజ్ఞ చూపించి ఆబాల గోపాలాన్ని మంత్రముగ్ధులను గావించాడు. కాళిందీ నదిలో ఉన్న కాళీయుడి తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు. ప్రళయకాలంలో గోవర్ధనగిరిని తన చిటికెన వేలితో ఎత్తి వ్రేపల్లె వాసుల మనసుల్లో భగవంతుడి స్థాయికి ఎదిగాడు. అల్లరి పనులతో అలరించి ఆపత్కాలంలో ఆదుకొని ధైర్య సాహసాల ప్రదర్శనతో బృందావనాన్ని మురిపించాడు.